నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో వినాయక చవితి పండుగ సందర్భంగా డక్కిలి ఎస్ఐ ఎం శివశంకర్రావు మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆయా గ్రామాలకు చెందిన కమిటీ సభ్యులు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఇప్పటి నుంచే చర్యలు చేపట్టాలని డక్కిలి ఎస్ఐ ఎం శివశంకర్రావు పేర్కొన్నారు. అనంతరం ఎస్ఐ శివశంకర్రావు మాట్లాడుతూ చవితి విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీసు వారి అనుమతి తీసుకోవాలన్నారు. జిల్లా ఎస్పీ కొత్తగా అనుమతులు పొందేందుకు నూతన విధానాన్ని, సులువైన పద్ధతిని ప్రవేశపెట్టారని, దానిలో దరఖాస్తు చేసుకుని అనుమతి పొందవచ్చు అని అన్నారు. అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా రోడ్లపై విగ్రహాలు ఏర్పాటు చేయడం, అశ్లీల కార్యక్రమాలు నిర్వహించడం, గొడవలు పడటం లాంటివి జరిగితే ఆయా ప్రాంతాల కమిటీ సభ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా మైక్ స్టాండ్లను ఎక్కువ పెట్టకుండా నిబంధనలకు లోబడి కార్యక్రమాలు నిర్వహించాలని, విగ్రహాల వద్ద ఏర్పాటు చేసినటువంటి హుండీలకు కమిటీ సభ్యులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా పోలీసు వారి పర్మిషన్ తీసుకున్న విగ్రహాలకు రాత్రిపూట గస్తీలో భాగంగా పరిశీలించడం జరుగుతుందని, పోలీసు వారి పర్మిషన్ లేకుండా విగ్రహ ఏర్పాటు చేస్తే అక్కడ ఎలాంటి చర్యలు జరిగినా పోలీసు వారి బాధ్యత కాదన్నారు. అదేవిధంగా నిమగ్నం చేసినప్పటి నుంచి పూర్తయ్యే వరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ప్రశాంతంగా పూజా కార్యక్రమాలు చేసుకోవాలని తెలిపారు.
వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు. మన డక్కిలి పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు ముప్పై ఐదు మంది పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నారు ఆన్లైన్ ద్వారా. వీళ్ళందరికీ కూడా మేము చెక్ చేసి వెరిఫై చేసి నిబంధనలు పాటించే వారందరికీ కూడా తప్పనిసరిగా అనుమతులు ఇస్తున్నాం, ఎన్ఓసి ఇస్తున్నాం. ముఖ్యంగా ఈ వినాయక మండపాలను ఏర్పాటు చేసి విగ్రహాలను ఏర్పాటు చేసే నిర్వాహకులకు తెలియజేయనిది ఏమనగా, అంతా కూడా కమిటీగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సామరస్యంగా పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే నైట్ తప్పనిసరిగా మండపాల దగ్గర ఒకరు ఇద్దరు నిద్రించే విధంగా ఉండి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని తెలియపరుస్తున్నాను. అట్లాగే మైక్ పర్మిషన్ ఉంది కదా అని ఇష్టారాజ్యంగా పెద్ద పెద్ద సౌండ్లు పెట్టుకుని పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయొద్దని తెలియజేస్తున్నాను. అట్లాగే మేము స్పెసిఫిక్గా తెలియజేసాం, ఏ రోజు నిమజ్జనం చేస్తారో, ఎక్కడ చేస్తారో, ఎంత విగ్రహం ఎత్తు అనే వివరాలన్నీ కూడా ఈ కొత్తగా ఎస్పీ గారు మన డిపార్ట్మెంట్ వారు పెట్టినటువంటి కొత్తగా యాప్ ఒకటి క్రియేట్ చేశారు. దానిలో పూర్తి సమాచారం ఉంటుంది. కాబట్టి మాకు కూడా వెంటనే ఏ ఊరు ఏంటి అనేది మొత్తం విత్ ఫోన్ నెంబర్తో సహా మాకు మా దగ్గర సమాచారం ఉంది. అంతా కూడా ప్రశాంతంగా చేసుకుని ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా గొడవలు అల్లర్లు లేకుండా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ పర్మిషన్లో వైలేషన్ ఇచ్చినటువంటి అనుమతులు వైలేషన్ చేసినట్టయితే అటు వారిపై సీవియర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరలా ఎక్కువ మంది ఈ ఊరేగింపులో నిమజ్జనం చేసే ఊరేగింపు కార్యక్రమంలో ఎక్కువ మంది యువత తాగొద్దని, తాగిన వాళ్ళని పెద్దవాళ్ళు కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి తాగకుండా ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
సరే, కొంతమంది పర్మిషన్ తీసుకోకుండా ఇంకా పెట్టున్నారు, వాళ్ళ విషయాన్ని నేను.
అలాగే కొంతమంది అనాథరైజ్డ్గా పర్మిషన్ లేకుండా ఏర్పాటు చేసుకున్నారు. అట్టి వారి విషయంలో ఏదైనా సంఘటన జరిగితే అట్టి వారిపై పూర్తిగా క్రిమినల్ చర్యలకు బాధ్యులవుతారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది పెట్టుకోకుండా ఉన్నారనేది కూడా మాకు అనాథరైజ్డ్గా కొంతమంది ఏర్పాటు చేసుకున్నారు. కానీ అటు వారందరూ కూడా ఈ రోజు లోపల పర్మిషన్ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు పర్మిషన్ తీసుకోవాలంటే చాలా వ్యయ ప్రయాసలకు ఉండేది. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు అనుమతులు ఇవ్వాల్సి వచ్చేది. గవర్నమెంట్ వారు కొత్తగా మంచి సింగిల్ విండో సిస్టమ్ ఏర్పాటు చేసినందువలన చాలా సులభతరంగా మీ వివరాలు అందులో ఫిల్ చేసి చేస్తే వెంటనే వంద రూపాయలు ఒక రోజుకైతే వంద రూపాయలు, రెండు మూడు రోజులైతే మూడు వందల రూపాయలు చలానా కట్టుకున్నట్లయితే ఇమీడియట్గా అనుమతులు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి పర్మిషన్ తీసుకున్న వారు కూడా జాగ్రత్తగా ఉండాలని గట్టిగా హెచ్చరిస్తున్నాను.
ఓకే.